Hi friends, this is Srinu. Welcome to my channel. Friends, మీరు నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే ఇక్కడ రెడ్ బటన్ ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద ట్యాప్ చేసి నా ఛానల్ సబ్స్క్రయిబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడ బెల్ ఐకాన్ ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద కూడా ట్యాప్ చేయండి. అప్పుడు నా లేటెస్ట్ టిప్స్ అండ్ ట్రిక్స్ మీ వీలుకి వస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, టుడే వీడియోలో మీకు ఇతరుల Cctv ఫుటేజ్లు మీ Mobile నుంచి ఎలా చూడాలో ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఇతరుల వీడియోలు ఫుటేజ్లు మనం చూడాలంటే మన మొబైల్లో ఈ లైవ్ camera వ్యూయర్ అని ఉంది కదా, ఇది మన మొబైల్లో కావాలి. అది ఎక్కడ ఉంటుంది అంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి live camera viewer for IP cams అని టైప్ చేయండి ఫ్రెండ్స్. చేసిన వెంటనే 3.9 రేటింగ్ ఉంది కదా, ఇది కనబడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది దీని ద్వారా ఎటువంటి ఇతర కంట్రీస్ కూడా మనం చూసే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మీరు ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ అదర్ కంట్రీస్ ఉన్నాయి, చాలా కంట్రీస్ ఉన్నాయి, జపాన్ అని, రష్యా అని. సో మీకు నచ్చిన కంట్రీ చూడొచ్చు. సో India పెట్టుకోవడానికి మీరు ముందుగా సెర్చ్లోకి వెళ్ళండి. సెర్చ్లోకి వెళ్ళి ఇక్కడ కంట్రీ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి India పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడు నేను India పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చేయండి. చూడండి, ఇవన్నీ కూడా ఈ India లో రన్ అవుతున్న Cctv ఫుటేజెస్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇక్కడ నేను ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఉంది, ఆంధ్రప్రదేశ్ అని టైప్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఒక మాల్లో అనేది వీడియో ఫుటేజ్ మనకు కనబడుతుందా? చూడండి, కనబడుతుంది మనకి ఒక వీడియో ఫుటేజ్. ఏప్రిల్ 10th తారీఖుది 17, 2017. ఇక్కడ మన పక్కన చూస్తే డేట్ కూడా వచ్చింది. సో ఆ డేట్ మన ఫుటేజ్ ఇప్పుడు చూస్తున్నాం. ఇంతేకాకుండా మనకు నచ్చిన ప్లేస్లోది కూడా మనం ఎంచుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇతరుల వీడియోస్ కూడా, ఇతరుల వీడియో ఫుటేజెస్, Cctv ఫుటేజెస్ మన మొబైల్లో కూడా మీరు వీక్షించవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching. Bye.